నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు ప్రభాకర్ రెడ్డి, ఒకసారి ఆలోచన చేసి మాట్లాడాలని దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. తమ ప్రభుత్వం మీద బురదజల్లే ప్రయత్నం చేయడం మానుకోవాలని కొత్త ప్రభాకర్ రెడ్డికి హితవు పలికారు. నీ పాలనలో వివక్ష చూపించావు, మా పాలనలో పారదర్శకతను చూపిస్తున్నాం. అనర్హులకు మీ పాలనలో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, కానీ మా పాలనలో అర్హులకు తమ కార్యకర్తలైనా సరే అర్హులైన వారికి మాత్రమే ఇల్లు కేటాయిస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని సిఆర్ సిఎస్ఆర్ క్యాంపు కార్యాలయంలో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక ఎమ్మెల్యేకు మతి భ్రమించినట్లుందన్నారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరు విషయంలో అవినీతి జరిగింది అనటం సిగ్గుచేటన్నారు. నీ సొంత గ్రామంలో పదహారు ఇండ్లు కేటాయించడం టీఆర్ఎస్ పాలనలో వివక్షతను చూపించి తుప తుక్కాపూర్ గ్రామానికి ఒక ఇల్లు కూడా ఇవ్వలేదని, ఓటుకు పైసలు ఇచ్చే సంస్కృతిని తెచ్చిన ఘనత దుబ్బాక ఎమ్మెల్యేకే దక్కిందన్నారు. కాంగ్రెస్ కార్యకర్త నిరుపేద అయితే తప్ప ఇల్లు మంజూరు అవటం తప్ప దుబ్బాకకు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు తెప్పించామన్నారు.
పోతారం గ్రామంలో పదహారు ఎన్ని ఇల్లులు కావాలంటే పదహారు కావాలంటే పదహారు ఇచ్చిన, ఇంకా ఎన్ని కావాలన్నా పో పోతారం హండ్రెడ్ పర్సెంట్ పోతారంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చినాం. నీ గ్రామానికి పదహారు ఇచ్చిన, మీ మాజీ శాసనసభ్యుడు చిట్టాపూర్కి ఇరవై ఇచ్చిన, ఇప్పుడున్న ఎంపీ గారి గ్రామానికి పదిహేను ఇల్లు, వాళ్ళు పదిహేను అడిగితే పదిహేను ఇచ్చిన. అది పారదర్శక అంటే. అర్హులు ఎవరున్నా నువ్వు నిజంగా చిత్తశుద్ధి నీకుంటే నువ్వు ఎక్కడ అవినీతి జరిగిందో చూపి చర్యలు తీసుకోవడానికి మేము ఇప్పుడే ఇప్పుడే అలాట్మెంట్ అయింది. రద్దు ఒక అనర్హులు ఎవరికైనా వచ్చినట్టయితే ఖచ్చితంగా రద్దు చేస్తాము. అధికారులకు కూడా చెప్పడం జరిగింది, ఎవరికైనా అనర్హులకు కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. దీనిలో అవినీతికి ఆస్కారం ఉండొద్దు. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు పేదలైతే ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా నీలాగా వివక్ష చూపించలేం, మీరు వివక్ష చూపించారు. ఖచ్చితంగా ఈ గతంలో కానీ డబల్ డబల్ అలాట్మెంట్లు ఉన్నాయి కూడా వీటిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. నువ్వు ఏ గ్రామంలో అవినీతి జరిగిందో చెప్పు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇల్లు లేకపోతే ఆయన భారత పౌరుడు కాదా? ఈ రాష్ట్రంలో ఓటు హక్కు కలిగిన వ్యక్తి కాదా? ఆయన ఖచ్చితంగా ఇస్తాం. మీలాగా ఉన్న వాళ్ళకి కట్టబెట్టి అవినీతిమయం చేసి తెలంగాణ సంపదను దోచుకున్నారు. మీకు ఏమైతుంది? మీకు రెండు వేలు ఇచ్చి ఓటు కొనుక్కున్నారు మీరు, అంతకంటే ఎక్కువ ఏం చేయరు. ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో చాలా మంది బయట నుంచి కూడా వస్తున్నారట. ఏ యాభై కోట్లు తీసుకొని పోతే దుబ్బాకలో గెలవచ్చు, రెండు వేలు రెండు వేలు ఓట్లకి ఇస్తే ఓట్లు ఇస్తారని ఆ సంస్కృతిని తీసుకొచ్చినావు ఈ ప్రాంతంలో. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అవన్నీ డబ్బులు?
మీరు అవినీతి చేసి మమ్మల్ని అనడం సబబు కాదు. ఎప్పటికైనా నువ్వు అసలు నీకు నీకు మతి భ్రమించినట్టు ఒకరోజు ముఖ్యమంత్రి బాగా చేస్తూ నిధులు వస్తున్నాయి అంటావు, ఒకరోజు గవర్నమెంట్ పడగొడతా అంటావు, ఒకరోజు అవినీతి జరిగిందంటావు, ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకు వస్తున్నాయంటావు. ప్రజలకు వచ్చినాయట. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పది సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు, అతనికి ఇల్లు లేదంటే ఆయనకి ఇల్లు ఇస్తే దానికి కూడా తప్పేనా? అర్హుడా కాదా అనేది ముఖ్యం. ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధికి పది సంవత్సరాలు మీరు ఏమి చేయలే. సిద్ధి పక్క సిద్దిపేట చూసుకో, ఇక్కడ చూసుకో.